నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ నేను మీతో పంచుకోబోయే అంశం ఏంటంటే, ఆయుర్వేద మందులు తీసుకోవడం మనకి సేఫేనా, దానివల్ల మనకేమైనా నష్టం జరుగుతోందా? నన్ను ఇంతకుముందు చాలామంది ఆయుర్వేద విరోధి అని నాకు ఫోన్లు చేసి నాకు అక్షంతలు వేయడం అంటే రెండు మూడు సార్లు గట్టిగా జరిగింది. అశ్వగంధ మీద నాకు వీడియో చేసేసరికి దాని మీద ఎన్నో ఫోన్లు వచ్చాయి నాకు. పొగుడుతూ కాదు సుమా, మోస్తరుగా తిడుతూ, గట్టిగా తిడుతూ, అరుస్తూ ఇట్లాంటి వీడియోలు వచ్చాయి. నేను ఆయుర్వేద విరోధిని కాను. ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ చెప్తాను మీకు, దాని తర్వాత మీరే డిసైడ్ చేసుకోండి. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ అనేటటువంటిది హైదరాబాద్లో ఉంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కింద పనిచేసేటటువంటి ఇది ఒక సంస్థ. I C M R, Indian Council of Medical Research అనేటటువంటి అపెక్స్ బాడీ ఉంది, ఢిల్లీలో ఉంటుంది అది. దాని కింద పనిచేసేటటువంటి రీసెర్చ్ సంస్థలు చాలా ఉన్నాయి. రీసెర్చ్ల్లో ఫుడ్ మీద రీసెర్చ్ చేసేటటువంటిది, తిండి, దేశం మొత్తం మీద తిండి మీద రీసెర్చ్ చేసేటటువంటిది N I N, National Institute of Nutrition. వీళ్ళు భారతదేశం మొత్తం మీద ప్రజలు తినేటటువంటి తిండి మీద రీసెర్చ్ చేసి దాంట్లో లోపతాపాలు వీళ్ళు చెప్తుంటారు. వాళ్ళలో చేసిన స్టడీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆగస్ట్ ఐదో తారీఖున అది ప్రచురితమైనటువంటి ఒక ఇది న్యూస్ ఐటమ్, ఇది ఒక వార్తాంశం. దీన్ని సుధాకర్ రెడ్డి గారు అనేటటువంటి జర్నలిస్ట్ రాశారు ఆ ఆర్టికల్ని. ఈ స్టడీ చేసిన ఆవిడ పేరు సురేఖ ముళ్ళపూడి గారు. ఆవిడ ఎన్ఐఎన్లో సైంటిస్ట్. ఆవిడ సైంటిఫిక్ జర్నల్లో ఆవిడ చేయగా దాన్ని ఒక న్యూస్ ఐటమ్ కింద వీళ్ళు వేశారు. సో నిజం వాళ్ళు ఏం చేశారంటే, జిహెచ్ఎంసి హైదరాబాద్లో ఉన్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కౌన్సిల్ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి నూట డెబ్బై ఆయుర్వేదం ప్రొడక్ట్స్ అమ్మేటటువంటి షాపుల్లో ఒక నూట డెబ్బై షాపుల్లో నూట పది ఉన్నటువంటి ప్రొడక్ట్స్ వాళ్ళు సెలెక్ట్ చేసి ర్యాండమ్గా వాళ్ళు దాన్ని టెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు టెస్ట్ చేసిన వాటిల్లో వీళ్ళకి ఏమి తెలిసిందంటే, ఇవి మ్యానుఫ్యాక్చర్ చేసేటప్పుడు అమ్మే వాళ్ళది ప్రాబ్లం కాదు, తయారు చేసే వాళ్ళలో తొంభై నాలుగు శాతం మంది, ఆల్మోస్ట్ నూటికి నూరు శాతం వాళ్ళు జాగ్రత్తలు పాటించడం లేదు. దాంతో ఏమవుతుందంటే వీళ్ళు అమ్మేటటువంటి ఆయుర్వేద మందుల్లో క్రిములు చేరుతున్నాయి, బ్యాక్టీరియా వీళ్ళకి ఐడెంటిఫై అయింది. వాటి పేర్లు కూడా చెప్పారు. ఆ పేర్లు చెప్తే మీకు పెద్ద ఉపయోగం ఉండదు. అవి ఎక్కువగా పేగులకి, మూత్రం ఇన్ఫెక్షన్కి, ఊపిరితిత్తుల్ని డ్యామేజ్ చేసేటటువంటి బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియా దీనిలో కంటామినేట్ అయి ఉన్నది తొంభై నాలుగు శాతం మంది ప్రొడక్ట్స్. ఆయుర్వేద మందు కంటే ఆయుర్వేద మందులు తయారు చేసేటటువంటి ప్రక్రియని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. దాంట్లో వీళ్ళు శుభ్రత పాటించడం లేదు. మీరు చూస్తుంటారు కదా, ఇప్పుడు చాలా జ్యూస్ తయారు చేయటం వాటిల్లో పెద్ద బేసిన్లో పడేసేసి ఆ పళ్ళని ఎక్కి తొక్కుతుంటాడు ఒకడు. సో అది చూస్తే మనకు అది కొని తినబుద్ధి అవుతుందా?
ఆల్మోస్ట్ ఇలాంటిది జరుగుతుంది ఇక్కడ. సో వాళ్ళు తయారు చేసే మందుల్లో, మందు నేను క్వశ్చన్ చేయట్లా ఈ వీడియోలో, నేను క్వశ్చన్ చేసేది మందు తయారీలో. నూట పది శాంపుల్ పరీక్ష చేయగా తొంభై ఆరు శాతం మంది, ఆల్మోస్ట్ నూటికి నూరు శాతం అనమాట, దానిలో ఈ బ్యాక్టీరియాని యాడ్ వాళ్ళు కల్చర్ చేయగలిగారు. ఇవి ముఖ్యంగా పేగుల్ని డ్యామేజ్ చేసేటటువంటి క్లాస్ట్రిడియం, ఈకోలై, స్టాఫిలోకాకస్, సూడోమోనాస్ ఇట్లాంటి హానికరమైన బ్యాక్టీరియాని వాళ్ళు కల్చర్ చేయగలిగారు తొంభై ఆరు శాతం మందిలో. ఇవి ఏమిటి, ఏమి ప్రొడక్ట్స్ వీరు, ఆయుర్వేద ప్రొడక్ట్ పేర్లు ఏమిటి? అందరికంటే కామన్గా అతి ఫేమస్ అయినటువంటి అశ్వగంధ, శతావరి, బ్రాహ్మి, త్రికాటు, ఎండు అల్లము, యుష్టి మధు ఇట్లాంటి ప్రొడక్ట్స్, ఇలా కొన్ని పౌడర్స్, తనికాయ, లోధ్ర బెరడు, త్రిఫల చూర్ణము, ఆమ్లకము, ఆమ్లకం అంటే తెలుసు ఉసిరికాయ. సో ఇట్లాంటి పౌడర్స్ వీటన్నిటిలో నూట పది శాంపుల్లో వీళ్ళకి ఒకటి రెండు కూడా కాదు, ఇవన్నీ కూడా తయారీలో లోపం ఉన్నది, దానివల్ల బ్యాక్టీరియా వస్తున్నవి. ఎందుకు పరీక్ష చేశారంటే వీళ్ళు అమెరికా వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారట. సో ఎక్స్పోర్ట్ చేసే ప్రొడక్ట్స్ని వీళ్ళు టెస్ట్ చేశారు. అంటే ఏమిటి, మంచి కంపెనీస్ ఏవైతే స్టాండర్డ్ కంపెనీస్ ఉంటే వాళ్ళనే వీళ్ళు టెస్ట్ చేశారు. సో ఇవి అమెరికా పోతే వాళ్ళకి జబ్బులు వస్తే మళ్ళీ ప్రొడక్ట్స్ బ్యాన్ చేస్తే మళ్ళీ అదొక రకరకాల గొడవలు కాబట్టి వీళ్ళని టెస్ట్ చేస్తే దీంట్లో తొంభై ఆరు శాతంలో చోద్యం. ఇది నిజం చెప్పాలంటే ఇవి స్టాండర్డ్ కంపెనీలు తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ యొక్క స్థితి ఇలా ఉన్నదన్నమాట. సో అంత స్టాండర్డ్ కంపెనీలు కానివి తయారు చేసే చాలా ఉంటాయి, వాటి గతి ఇంకెలా ఉంటుందో నేను చెప్పనవసరం లేదు. సో ఇదండి ఆయుర్వేద ప్రొడక్ట్స్ ఏం చేస్తాయో తర్వాత పెట్టి వాటి చేసే తయారీలు కూడా కనీసం శుభ్రత కూడా వీళ్ళు పాటించడం లేదు అని మనకు తెలుస్తుంది. ఇక మందులు వేసుకునే వాళ్ళు మరి మీరే డిసైడ్ చేసుకోండి. ఇప్పుడు మందు మనకు మంచి చేస్తూనే ఉంటాం కానీ మందుల పక్కన ఉన్న బ్యాక్టీరియా కూడా అదనపు ఒకటి కొత్తగా ఇస్తున్నారు అనుకోండి, buy one get one free లాగా ఉంటుంది కదా. సో ఉన్న జబ్బు రాకపోగా కొత్త జబ్బులు తయారవుతున్నాయి, వీళ్ళందరిలో విరోచనాలు రావడం అంటే జరుగుతోంది అని చెప్పేసి వాళ్ళ అంచనా. సో ఇది నేను చెప్పింది కాదండి, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్లో వాళ్ళు చేసినటువంటి స్టడీ ప్రకారం చేస్తే మీకు చెప్తున్నానండి. ఇక ఇంతకంటే నేను చెప్తే ఏదో ఒక అగెన్స్ట్గా మాట అంటే ఉంటుంది కాబట్టి మీరు డిసైడ్ చేసుకోండి ఏది మంచో ఏది చెడో విజ్ఞులు మీ డెసిషన్కి నేను వదిలేస్తున్నానండి. నమస్కారం.